Students and my dear parents, J E E twenty twenty five students and పేరెంట్స్కి కేంద్ర విద్యాశాఖ రియల్గా షాకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఫీ స్ట్రక్చర్ చాలా ఇంక్రీజ్ చేయబోతున్నారు. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి ఫీ బర్డెన్ అయితే చాలా కాబోతుంది. ఓవరాల్గా ఎంత ఫీ బర్డెన్ కాబోతుంది, ప్రీవియస్గా ఎంత ఫీజు ఉంది, సో ఈ ఫీ స్ట్రక్చర్ ఒక్కసారి ఇంక్రీజ్ చేస్తే దీని ఎఫెక్టు మిగిలిన ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ మిగిలిన స్టేట్ కాలేజెస్ పైన ఎంతలా చూపిస్తుంది అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. కేంద్ర విద్యాశాఖ ఐఐటి కాలేజ్ సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఇంక్రీజ్ చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఐఐటి కాలేజ్ అయిన ఐఐటి బాంబే, ఐఐటి ఇండోర్, ఐఐటి తిరుపతికి సంబంధించి ఈ త్రీ ఇన్స్టిట్యూషన్స్ యొక్క డైరెక్టర్తో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ఫీ స్ట్రక్చర్ అనేది కంప్లీట్గా డిసైడ్ చేయబోతుంది. దీనికి సంబంధించి మీటింగ్ కూడా కంప్లీట్ అయింది. మరి అసలు ఫీ స్ట్రక్చర్ ఎంత ఎక్కువ ఉండబోతుందంటే రియల్గా షాక్ అవుతారు ప్రతి ఒక్కరు. మనకు ఐఐటి కాలేజ్ సంబంధించి టూ థౌజండ్ థర్టీన్లో ఫస్ట్ టైం ఫీ అనేది ఫిఫ్టీ కే నుంచి నైంటీ కే వరకు ఇంక్రీజ్ చేశారు. మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ ఫీ స్ట్రక్చర్ అనేది నైంటీ కే నుంచి టూ ల్యాక్స్కి చేశారు. అంటే టూ ల్యాక్స్ అంటే మీకు ఫోర్ ఇయర్స్కి మినిమం ఎయిట్ ల్యాక్స్ ఫీజు అవుతుంది. సో ఇప్పుడు ఈ ఫీజు అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేయడానికి మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయి. దీనికి సంబంధించి మీటింగ్ అయితే కండక్ట్ చేశారు. సో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని ఫీ అనేది పెంచితేనే ఐఐటి కాలేజీలో స్టడీ కానీ ఫీజ్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం కానీ మిగిలిన అన్నిటికీ సంబంధించి కావాల్సిన అమౌంట్ వస్తుంది అనే ఉద్దేశంతో ఈ ఫీ స్ట్రక్చర్ అయితే ఇంక్రీజ్ చేయబోతున్నారు. ఫిఫ్టీ పర్సెంటేజ్ ఫీ ఇంక్రీజ్ చేస్తున్నారంటే త్రీ ల్యాక్స్ అవుతుంది ఫీ అనేది. త్రీ ల్యాక్స్ అంటే మీకు ఫోర్ ఇయర్స్కి స్టూడెంట్స్కి కాలేజ్ యొక్క ఫీ అనేది ట్వెల్వ్ ల్యాక్స్ అవుతుంది. ఐఐటి కాలేజ్తో చదవాలి అంటే స్టూడెంట్స్కి ట్వెల్వ్ ల్యాక్స్ ఫీ కాబోతుంది. దీనికి సంబంధించి ఫైనల్ డిసిషన్ మనకు JoSAA twenty twenty five counselling start అవడానికంటే ముందు మనకు అన్ని I I T college directors plus A I C T E chairman, U G C chairman, కేంద్ర విద్యాశాఖ మంత్రి అందరితో కలిపి ఒక ఫైనల్ మీటింగ్ కండక్ట్ చేస్తారు. ఇందులోనే ఈ ఫైనల్ డిసిషన్ తీసుకొని ఫీ స్ట్రక్చర్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ ఫీ ఇంతలా పెంచారు ఐఐటీస్లో అంటే కనుక నెక్స్ట్ ఆటోమేటిక్గా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్ అయినా మిగిలిన స్టేట్ కాలేజెస్ అయినా మా ఫీ స్ట్రక్చర్ కూడా ఇంక్రీజ్ చేయండి అని చెప్తూ కన్ఫామ్గా ఇంక్రీజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. వన్ బై వన్ ప్రతి ఒక్క కాలేజ్ మీద ఫీ ఎఫెక్ట్ చూపిస్తే అల్టిమేట్గా స్టూడెంట్ అండ్ పేరెంట్ పైనే ఈ ఫీ బర్డన్ అయితే ఎఫెక్ట్ చూపించబోతుంది. సో మరి ఫీ స్ట్రక్చర్ అందరికీ ఉంటుందా అంటే కనుక ఇప్పటి వరకు ఉన్నవి మీరు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి స్టూడెంట్స్ అయితే కనుక ఐఐటిలో ఫీ వేవర్ ఉంది. మీకు ఫీ అనేది ఓన్లీ హాస్టల్ ఫీజు ఉంటుంది కాబట్టి కాలేజ్ యొక్క ట్యూషన్ ఫీ పే చేయని అవసరం లేదు. ఆ ఫీ స్ట్రక్చర్ కంప్లీట్గా మీకు న్యూ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత చెప్తాను. అలాగే మీరు బీసీ, ఓసీ స్టూడెంట్స్ అయింది, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ మీరు ఒకవేళ మీకు బిలో వన్ ల్యాక్ ఇన్కమ్ ఉంటే కనుక వన్ ఇయర్కి బిలో వన్ ల్యాక్ ఇన్కమ్ ఉంటే కనుక మీకు కూడా ఫీ వేవర్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Tuition fee below one lakh అనేది చాలా తక్కువ మంది ఉంటుంది కాబట్టి ఇది కన్సిడర్ చేయడానికి కూడా లేదు. ఇన్ కేస్ మీకు ఇన్కమ్ అనేది అప్ టు ఫైవ్ ల్యాక్స్ కనుక ఉంటే మీకు fee waiver two by third ఉంటుంది. ఈ అమౌంట్ ఎంత అవుతుంది అనేది న్యూ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత చెప్తాను. సో ఇప్పుడు న్యూగా ఫీ స్ట్రక్చర్ రిలీజ్ చేసిన తర్వాత దీని యొక్క బర్డెన్ చాలా కాబోతుంది. చూడండి, ఇక్కడ మనకు మినిమం ఎయిట్ ల్యాక్స్ ఉన్న ఫీజు అంటే మనకు కొన్ని ఐఐటీస్లో ఇప్పటికే టెన్ ల్యాక్స్ కూడా ఉంది ఫోర్ ఇయర్స్కి అయ్యే ఫీజు. సో ఇప్పుడు ఈ ఫీజు ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారంటే ఆటోమేటిక్గా ఈ ఎయిట్ ల్యాక్స్ ఉన్న ఫీజు మీకు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు వెళ్తుంది. టెన్ ల్యాక్స్ ఉన్న ఫీజు ఆల్ ఆల్మోస్ట్ థర్టీన్ ల్యాక్స్ కూడా వెళ్ళడానికి ఉంది కాబట్టి సో ఫీ బర్డెన్ అయితే కంపల్సరీగా ఈ ఇయర్ నుంచి ఉండబోతుంది. దీనికి తగ్గట్టుగా మాకు కంపల్ కంపల్సరీ ఐఐటిలో సీట్ వస్తుంది మా బాబుకి పాపకి అనుకునే పేరెంట్స్ ఉంటే మీరు కన్ఫామ్గా ఇప్పటి నుంచే ఫీ అమౌంట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించి మినిమం త్రీ ల్యాక్స్ రెడీ చేసుకొని పెట్టుకోవడమే బెస్ట్. Thank you.